హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో అయితే తమ్నైల్ చూసే మీకు అర్థమయ్యే ఉంటుంది. మా ఫ్రెండ్స్ అందరం కలిసి లంచ్కి వెళ్ళామండి. మా ఫ్రెండ్ చంద్రకి జాబ్ వచ్చిందనమాట, టీచర్ జాబు. సో అమ్మాయి అయితే మాకు అందరికీ ట్రీట్ ఇస్తుంది. అమృతం రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఇలాగే లంచ్కి అలా వెళ్ళి ఎంజాయ్ చేస్తారా? నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూడండి. ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్తే ఎలా గోల గోలగా రచ్చరచ్చగా ఉంటుంది అనేది ఇవాళ వీడియోలో చూసేయచ్చు అనమాట. మొత్తం మేము వచ్చేసి 15 మెంబర్స్ వెళ్ళామండి మన బద్వేల్లో ఉన్నటువంటి అమృతం రెస్టారెంట్కి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. లైక్ చేసేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మేమందరం మీకు ఎవరికైనా తెలుసా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇట్లా గ్యాంగ్ ఒక రోజు లంచ్కి అయితే వెళ్ళామండి. ఇంకా దసరా హాలిడేస్ వస్తున్నాయి కదా, ఇంకా అమ్మాయికి జాబ్ వచ్చింది కాబట్టి సర్ప్రైజ్గా కేక్ కూడా తెప్పించాము.
Congratulations Chandra.
అదే.
అమ్మాయి రాజమండ్రి అమ్మాయి, నీ పేరు చెప్పు.
హాయ్ అండి, నా పేరు శాంతి.
You are from.
ఇదొక మెమరీ లాగా ఉండిపోతుందండి. లాస్ట్ అమ్మాయి మాకు పార్టీ ఇచ్చేసి, ఇంకా అమ్మాయికి కడపలో వచ్చిందనమాట జాబు చంద్రాకి. ఇంకా లాస్ట్ డే మేమందరం ఫ్రెండ్స్ ఒక 15 మెంబర్స్ వెళ్ళామన్నమాట అమృతం రెస్టారెంట్కి. ఇంకా ఆ రోజు లంచ్ అయితే చేసాము. ఇంకా ఈ వీడియో ఎప్పుడు పెడతామని అయితే చూసారు, ఎందుకంటే ఆల్రెడీ 2 వీడియోస్ అయితే వెయిటింగ్ ఉన్నాయండి. అందుకనే అవి పెట్టేసి ఇంకా తర్వాత ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే స్టార్టర్స్ అయితే టేస్ట్ చేస్తున్నాం అనమాట. బాగున్నాయండి, కొంచెం మా టేస్ట్కి తగ్గట్టుగా చెప్పామన్నమాట. చికెన్ మెజెస్టిక్స్, చికెన్ లాలీపాప్స్, ఇట్లా స్టార్టర్స్ అన్నీ చెప్పాము. ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఉంటే తెలిసిందే కదా, గోల గోలగానే ఉంటుందండి. ఇంకా పోతే జాయ్లుకాస్ వీడియో పెట్టాను కదా, అది కూడా చాలా బాగా నచ్చింది అన్నారు మా ఫ్రెండ్స్ అందరూ. ఎందుకంటే లేడీస్ కాబట్టి లేడీస్కి ఇలాంటి వీడియోస్ బాగా నచ్చుతాయి కదా. గోల్డ్ అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. ఇంకా వెజిటేరియన్స్ కూడా ఒక 4 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ కోసం ఇంకా పన్నీర్, ఎగ్ కర్రీ, అలాగే వెజ్ బిర్యానీ అలా తెప్పించారనమాట.
ఏం తప్పేం లేదులేండి. చికెన్ మాట్లాడండి నచ్చితే. చికెన్ మెజెస్టిక్స్ అండి, చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ అందరు కూడా ఉన్నారు, ఏం చెప్తారు ఫీడ్బ్యాక్ చెప్పండి.
ఫస్ట్ వచ్చేసి గౌతమి చెప్పాలి టేస్ట్ ఎలా ఉందో.
ఇప్పుడు ఉండు, సుభాష్ని కెమెరా వచ్చినప్పుడు చెప్పు.
గౌతమి టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
టేస్ట్ సూపర్ అని నేను చెప్తలే.
నెక్స్ట్ ప్రియా టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి. ఏదో కొత్తగా ఉంది. ఓకే.
సూప్ బాగుంటది ఇక్కడ, మటన్ సూప్ బాగుంటది.
ఈ సూప్ అండి చాలా టేస్టీగా నచ్చిందండి మాకు.
అది సూపే.
ఇది ప్లేట్ అండి.
లక్ష్మి అక్క చెప్పు.
ఇది ఫోర్క్ అండి. పక్క పెట్టి చంద్ర.
చెప్పు.
ఇది ఫోర్క్ అండి, ఇది ప్లేట్ అండి.
ఇక్కడ మనిషి అండి, ఇది టేబుల్ అండి.
వాటర్ బాటిల్ అండి.
అట్లేనా చెప్పేది? మా ఫ్రెండ్ జాబ్ వచ్చింది, మాకు మంచి పార్టీ ఇస్తాడని చెప్పాలా?
ఎట్లా చెప్తాను చూడండి, ఉండండి.
నన్ను మాత్రం
అట్లా కాదు బా, మా ఫ్రెండ్ జాబ్ వచ్చింది, గవర్నమెంట్ పోస్ట్ కొట్టింది మాకు.
అమ్మాయి కూడా బాబు వద్దండి నాకు.
హాయ్ బాబాయ్, తీసుకోండి, ఏం పర్వాలేదు మరి.
అయ్యి బాబాయ్ మమ్మల్ని అయితే మా భాష మాట్లాడితే
రెస్టారెంట్కి వచ్చి వెజ్ తినేది వీళ్ళిద్దరేనండి.
అసలు ఎప్పుడు తినదా?
అసలు పార్టీ ఇచ్చే ఆవిడ వెజ్ తింటుంది పాపం, ట్యూస్డే కదా.
నేను హనుమాన్ భక్తురాలు.
సర్ప్రైజుల మీద సర్ప్రైజులు.
ఇది డే టైం చెప్పకపోయేసరికి
చెప్పను నేను ఏదో ఉంటా.
కైమా అంటే సేమ్ లైక్ కైమా లాగా ఉంది అనుకుంటా, బాగుంది.
సుభాష్ నేను అడుగు టేస్ట్ ఎట్లుందో.
ఏనా?
కాదు కాదు,
ఇచ్చినామా ఇప్పుడు
Golden chicken madam.
Golden చికెనా? ఇందాక తెచ్చిందే కదా. ఓకే.
చీర కట్టుకొని ఆ నెక్లెస్ కి సూపర్ గా సెట్ అయినావు, బాగా మాట్లాడుతున్నావు. నువ్వంటే మాకు బాగా లైక్ చేయబుద్ధి అవుతుంది.
మన ఛానల్లో జాయ్ఆలుక్కాస్ వీడియో గురించి అక్క అయితే చాలా బాగా చెప్తుందనమాట. సరే ఒకసారి వీడియోలో చెప్పొచ్చు కదా అంటే ఇంకా చెప్తుందనమాట. నేను ఇచ్చే వాయిస్ ఓవర్ కూడా చాలా బాగుంది అని అయితే వాళ్ళు కాంప్లిమెంట్స్ ఇచ్చారు. Thanks అండి. మా ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా thanks. ఎందుకంటే ఫ్రెండ్స్ అందరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతారండి. ఇంకా అలాగే నేను ఏ వీడియో పెట్టినా కూడా చూసి వాళ్ళకు కూడా నచ్చితే అక్కడ పర్చేస్ చేస్తారనమాట.
ఏందో సెలబ్రేషన్ అంటే.
రెండు కేకులు.
మేం పడద్దా?
ఏం కాదులే.
అంతా ఆ పక్కనే.
దీనికి అది ఎక్కువ ఉంది.
ఏంది అటు కూర్చున్నావు?
ఇట్లా పెట్టు.
ఇట్లా చూడండి, ఫేస్ కనపడాలి. ఫ్లాష్ పడుతుంది. ఈ పక్క నుంచి తీయాలి. మీరు ఇటు సైడ్ తిరిగి సెల్ఫీ తీసుకోండి, లేకపోతే ఈ స్టిక్ తీసుకోండి.
మేము దొడకొమ్మద్దాం రారాదు.
అంత ఫుల్ అయిపోయింది.
ఎట్లుందో కేక్ చెప్పు. ఐస్ క్రీమ్ అంట.
సూపరా?
నోట్లో స్పూన్ పెట్టుకొని.
ఇక్కడ అందరు కూడా స్ట్రాబెర్రీ ఫ్లేవరే ఒక్కటే ఉందండి ఐస్ క్రీమ్. సో ఇంకా అందరికీ అంత ఇష్టం అయితే లేదనమాట స్ట్రాబెర్రీ ఫ్లేవర్. ఎక్స్ప్రెషన్స్ ఎంత మంచిగా ఇవ్వాలని చూసినా కానీ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కదా, ఆ ఎక్స్ప్రెషన్ అయితే మారట్లేదనమాట. ఓకే ఓకేగా ఉంది అని అయితే అనుకున్నాము. ఇకపోతే చాలామంది శారీస్ అవి నేను వీడియోస్ పెడతా ఉంటాను కదండి, అవన్నీ నేనే చేస్తున్నానేమో, నేనే సేల్ చేస్తున్నానేమో అని అనుకుంటున్నారు. లేదండి, నేనైతే ఇప్పటి వరకు అట్లాంటి బిజినెస్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇంకపోతే నేను శారీ డీటెయిల్స్, షాప్ డీటెయిల్స్ కూడా చెప్తాను కదా. వీడియోని ఎప్పుడైనా సరే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే డెఫినెట్గా మీకు అర్థమవుతుందండి. నేనైతే సేల్ చేయట్లేదు, జస్ట్ ఏ షాప్లో తీసుకున్నాను అనేసి అయితే చెప్తాను. ఇక్కడైతే అందరూ పాపం చక్కగా చెప్పారండి. కాకపోతే నా మైక్ మోసం చేసిందనమాట, ఛార్జింగ్ అయిపోయింది అక్కడ, ఇంకా దానివల్ల వాయిస్ అయితే రాలేదు. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ మన ఛానల్లో డెఫినెట్గా ఉంటుందండి. షాపింగ్, కుకింగ్, ట్రావెల్, టెంపుల్స్, ఇట్లా ఫ్యామిలీ ఫన్ వ్లాగ్స్, ఫ్రెండ్స్, ఇట్లాంటి వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయండి. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Thanks for time. Bye friends.